వదినా.
రా నాన్న, ఎక్కడికి వెళ్ళావు? తిన్నావా లేదా ఇంతకీ? రా.
ఒకసారి బయటకు రా వదినా.
ఏమైంది నాన్న? ఎవరొచ్చారు? తమ్ముడు.
ఎలా ఉన్నావు అక్క?
బాగున్నాను తమ్ముడు, లోపలికి రా. ఎన్ని రోజులు అవుతుందిరా నిన్ను చూసి. నాన్న ఎలా ఉన్నాడు?
బాగానే ఉన్నాడక్క.
నువ్వు వస్తావని అస్సలు అనుకోలేదురా. ఎవర్రా ఈ అమ్మాయి?
ఈ అమ్మాయి నేను ప్రేమించిన అమ్మాయి అక్క.
ఏంటి, నువ్వు ప్రేమించావా? నాన్నకి ఈ విషయం తెలుసా?
తెలియదక్క. నీ విషయంలో జరిగిన విషయం ఇంకెవరు మర్చిపోలేదు. నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకున్నందుకు మన చుట్టాలు మన నాన్నని ఎవరో ఒకరు అవమానిస్తూనే ఉన్నారు. చిన్న బావే అంతా చూసుకుంటున్నాడక్క.
సరే రఘు, నాన్నని మాత్రం అస్సలు బాధ పెట్టకూడదు.
నేను చూసుకుంటా లే వదినా. కొడుకన్నావు కదా, ఆ మాత్రం బాధ్యత నా పైన ఉంటుంది. వాళ్ళిద్దరిని కలిపే బాధ్యత నాది. అలాగే మీ నాన్నని నిన్ను కలిపే బాధ్యత కూడా నాదే వదినా. ఈ సంవత్సరం మీ తమ్ముడికి పక్కా రాఖీ కడతావు వదినా, మాటిస్తున్నాను.